కాళేశ్వరంలోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు విషయంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర అధికారులపై కోర్టులో కేసులు వేసిన నాగవెల్లి రా రాజలింగమూర్తి హత్యకు గురయ్యాడు. భూపాలపల్లి పట్టణంలో నడి రోడ్డుపై ఆయనను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా చంపేశారు. కడుపులో, తలపై కత్తులతో పొడిచారు. దాంతో రాజలింగమూర్తి అక్కడికక్కడే చనిపోయారు. భూపాలపల్లి మున్సిపాలిటీలోని రెడ్డి కాలనీలో నివాసముంటున్న రాజలింగమూర్తి భార్య సరళ గత పాలకవర్గంలో బీఆర్ఎస్ తరపున పదిహేనవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచారు. నిన్న రాత్రి భూపాలపల్లి పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నుంచి రాజలింగమూర్తి ద్విచక్ర వాహనంపై తన నివాసానికి బయలుదేరారు. పూర్తి నిర్మానుష్యంగా ఉండే టీబీజీకేఎస్ కార్యాలయ సమీపంలోకి చేరుకోగానే వెనుక నుంచి ఆటోలో వచ్చిన దుండగులు రాజలింగమూర్తిని అడ్డగించారు. అనంతరం ఆయనపై కత్తులతో మూకుమ్మడిగా దాడి చేశారు. పొట్టలోంచి పేగులు బయటపడి ముఖంపై తీవ్ర గాయాలై ఆయన అక్కడికక్కడే కుప్పకూలారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు విషయంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ప్రాజెక్టు అధికారులపై రాజలింగమూర్తి కోర్టులో ప్రైవేటు కేసు వేశారు. లక్షా ముప్పై ఐదు వేల కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులోని కీలకమైన మేడిగడ్డ బ్యారేజ్ కొద్ది సంవత్సరాలకే కుంగిపోయిందని, పెద్ద మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగమైందని ఆరోపించారు. దీనికి బాధ్యులైన కేసీఆర్, హరీష్ రావు ప్రాజెక్టు అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ పోరాటం మొదలుపెట్టారు. రాజలింగమూర్తి వేసిన ప్రైవేటు కేసును విచారణకు స్వీకరించిన భూపాలపల్లి జిల్లా కోర్టు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, అప్పటి నీటిపారుదల శాఖ కార్యదర్శి రజత్ కుమార్, అప్పటి సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్, ఇంజనీరింగ్ ఉన్నతాధికారులు హరిరామ్, శ్రీధర్, మేఘా నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ సంస్థలకు నోటీసులు పంపింది. కాళేశ్వరంలోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు విషయంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర అధికారులపై కోర్టులో కేసు వేసిన నాగవెల్లి రాజలింగమూర్తి హత్యకు గురయ్యాడు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, కాళేశ్వరం విషయంలో రాజలింగమూర్తి కేసీఆర్కి వ్యతిరేకంగా కేసు వేశారు, ఆయన హత్యకు గురయ్యారు. పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. నిన్న రాత్రిలో ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండల జిల్లా హెడ్ క్వార్టర్ లో కూత అంటే పోలీస్ హెడ్ క్వార్టర్ కూతవేటు దూరంలోనే ఈ యొక్క రాజలింగం హత్య జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజలింగంను అక్కడ అందరూ చూస్తుండగానే ఒక ఆటోలో గుర్తు తెలియని ఐదుగురు వ్యక్తులు వచ్చి అతనిపై కత్తులు రాడ్లతో దాడులు చేయడంతో పాటు రాజలింగం అక్కడికక్కడనే మృతి చెందడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా చూస్తే రాజలింగం ఇటు మేడిగడ్డ కానీ ఇతరంత ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో వీటి అనాక్రమత గురవుతున్నాయని చెప్పేసి అందరిపైన కూడా పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే మేడిగడ్డ మొత్తం గతంలో చూస్తే మేడిగడ్డ ప్రాజెక్ట్ సంబంధించిన దాంట్లో మొత్తం అవకతవకలు జరిగినాయని చెప్పేసి అతను ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఉన్న ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇటు నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి హరీష్ రావు తదితరుల పైన కూడా ఎంతో మంది పైన కూడా ఇతను న్యాయ పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే ఇతను కేసులు కూడా వేయడం జరుగుతుంది. అందరూ ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో ఒక భూములు అనాక్రమత గురవుతున్నాయని చెప్పేసి అక్కడ చేయడం జరిగింది. గతంలో కూడా చూస్తే ఇతని పైన భూపాలపల్లి జిల్లాలో ఇతని పైన రౌడీ షీటర్ కూడా రాజలింగం పైన రౌడీ షీటర్ కూడా ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇతను ఎప్పుడైనా కూడా ఎవరిని కూడా పై న్యాయ పోరాటం చేయడం జరుగుతుందన్న ఉద్దేశంగానే కొంతమంది కక్షపూరితంగా కావాలని చెప్పి ఒక హత్య చేసిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. విజయ్
సుధాకర్, రాజలింగమూర్తి హత్య అనేది పాత కక్షలేనా ఉన్నాయా, లేకపోతే రాజకీయ కోణంలోనే ఆలోచించాలంటారా? దీనికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు?
విజయ్ ఇప్పటి వరకు అయితే ఈ యొక్క రాజలింగం హత్య చూస్తే, ఎందుకంటే గతంలో చూస్తే ఇతను ప్రతి ఒక్కరి పైన కూడా ఈ యొక్క ఎవరైతే భూములను కానీ ఇతరంతా అన్యాయంగా ఎవరికైనా ఎవరికైనా అన్యాయం జరిగిందంటే అక్కడికి వెళ్ళి రాజలింగం వెళ్ళి వారికి న్యాయంగా అండగా నిలిచి ఉండేవాడు. ఎందుకంటే గతంలో కూడా చూస్తే ఇటు మేడిగడ్డ కానీ తదితర ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయో వాటిపైన కూడా చాలా వరకు న్యాయ పోరాటం చేయడం జరిగింది. గతంలో ఉన్న మాజీ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పైన కూడా ఇతను న్యాయ పోరాటం చేయడం జరిగింది. గండ్ర వెంకటరెడ్డి పైన కూడా తిరుగుబాటు చేయడంతో పాటు అప్పుడు ఇతని పైన రౌడీ షీటర్ కూడా ఎక్కించడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే చాలా వరకు అక్కడైతే ఎవరైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ భూముల పైన కూడా న్యాయ పోరాటం చేస్తూ అందరికీ కావాలి, అందరికీ చెందాలి, ప్రభుత్వానికి పోవాలి, లేదంటే పేద ప్రజలకు పోవాలని చెప్పేసి న్యాయం చేయడం జరుగుతుంది. దీని వెనుక చాలా వరకు ఇటు ఇతను రియల్ ఎస్టేట్ కూడా చేయడం జరుగుతుంది రాజలింగం పైన. ఇటు రియల్ ఎస్టేట్ లో కూడా అతను కొంతమంది వైర కొంతమంది శత్రువులు ఉన్నారని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఇతను పోరాటం చేయడం జరుగుతుంది. దీనిపైన చూస్తే ఇటు కొంతమంది శత్రువులు ఉన్నారా, లేకపోతే ఇతని గతంలో ఉన్న వైరాలతోని ఒక హత్య జరిగిందా, లేదంటే ఇంకెవరన్నా చేపించారా అనేది కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా స్థానికంగా ఉన్న జిల్లా ఎస్పీ కూడా దీనిపైన స్పందించి ఈ రోజు సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాతనే పూర్తి స్థాయి సమాచారం వెల్లడిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సుధాకర్, రాజలింగ హత్యకు సంబంధించి బంధువులు కానీ అలాగే స్నేహితులు కానీ స్థానికులు కానీ ఎవరి మీదన్నా అనుమానం వ్యక్తం చేస్తున్నారా? దీనికి సంబంధించి పోలీసులకు ఏమైనా చెప్పడం జరిగిందా?
రాజలింగం భార్య మాజీ కౌన్సిలర్, ప్రస్తుతానికైతే అక్కడ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. వీరికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సంబంధాలే కాకుండా అదే కాకుండా చూస్తే వీరు అక్కడ ఉన్న చేస్తున్న ఒక కొన్ని కార్యక్రమాలలో కూడా ఇతనికి వైరు శత్రువులు ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఇతను చేసే real estate business real estate business లో కూడా చాలా వరకు శత్రువులు ఉన్నారు. వారు ఎవరు ఏందని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ భార్య రాజలింగం భార్య అక్కడ ప్రత్యేకంగా ప్రత్యేక సాక్షిగా ఉంది. ఆమెను ఐదుగురు వ్యక్తులు వచ్చి ఆటోలో వచ్చి తీసుకెళ్లి హత్య చేశారని చెప్పి చెప్పడం జరుగుతుంది. వారు ఎవరు అనేది కూడా గుర్తుపట్టలేని వ్యక్తులు అని చెప్పి చెప్తున్నారు. Vijay.
Right, thank you Sudhakar.